ఒక వీడియో చూసినా నేను, నిన్న ఒక వీడియో చూసిన. ఆ వీడియో ఏముందంటే, ఈ సిగ్గుమాలిన ఎమ్మెల్యే, మన నారాయణఖేడ్ ఎమ్మెల్యే గారు సంజీవ్ రెడ్డి గారు ఒక హరీష్ రావు గారి మీద ఒక ఖండన చేస్తూ ఆడ వీడియో రిలీజ్ చేయించాడు. ఆయన ఇంటికి పిలిపించి అందరినీ నేర్పించి వీడియో రిలీజ్ చేయించాడు. విషయం ఏంటనంటే, భీముని అంజయ్య అనే వ్యక్తి గంగాపూర్ గ్రామానికి చెందిన వ్యక్తి. అతని పేరు మీద భూమి ఉంది, 4 ఎకరాల భూమి ఉంది. 4 ఎకరాలు చట్టబద్ధంగా ఆయన దగ్గర భూమి ఉంది. ఆ భూమి మీద ఆయన క్రాప్ లోన్ లేపిండని కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు, ఆయన కూడా చెప్తా ఉన్నాడు. ఆ క్రాప్ లోన్ చేసిన దానికి రుణమాఫీ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం రుణమాఫీ చేయలేదు. మిత్తి పైసలు కట్టమంటే నేను మిత్తి పైసలు కూడా కట్టినా, మేము రుణమాఫీ చేయలేదు అని వారు ఏమన్నా హరీష్ రావు గారు మాట్లాడితే ఈ చెత్త గవర్నమెంట్కు, బేవకూఫ్ గవర్నమెంట్కి ఏమన్నా తెలివి వస్తుందేమో, మన ఆయన రేవంత్ రెడ్డికి ఏమైనా బుద్ధి వస్తుందేమో, మెదడులది కాలుకు దిగుతుందేమో ఆయన మాట్లాడితే, హరీష్ రావు గారు మాట్లాడితే అని చెప్పేసి ఆయన చెప్పి తద్వారా ఆయనకు లాభం అవుతుంది, ఎంతోమంది రైతులకు లాభం అవుతుంది అని చెప్పేసి ఆలోచనతోని ఆయన హరీష్ రావు గారికి ఫోన్ చేసి చెప్పడం జరిగింది. అది వాస్తవమే, మీరు ఒప్పుకుంటున్నారు వాస్తవం అని. మరి హరీష్ రావు గారిని ఖండించే హక్కు మీకు ఎక్కడిది? ఆయనకు భూమి ఉన్నది అని మీరు చెప్తుండ్రు, భూమికి లోన్ లేపిండని మీరు చెప్తుండ్రు, లోన్ మాఫీ కాలేదని ఆయన చెప్తుండు. మరి లోన్ మాఫీ కాకపోతే లోన్ మాఫీ కాలేదని చెప్పేసి హరీష్ రావు మాట్లాడి ఇంత తప్పేమున్నది? మీరు ఇంకా కావాలని కొత్త కొత్త రెండు మూడు పుట్టించారు. ఏందనంటే హరీష్ రావు గారు ఈ దొంగల్ని నమ్ముతుండు, దొంగ మాటలు నమ్ముతుండు అంటే, ఆ దొంగ ఒకవేళ పాస్బుక్ చూపిస్తే ముక్కు నేలకు రాస్తాడు ఆ సంజీవ్ రెడ్డి? ఆయన పట్టేదారు, ఆయన బాకీ ఉన్నాడా లేడా అని చూపిస్తే ముక్కు నేలకు రాస్తాడా? ఇంట్లో కూర్చోబెట్టి చెప్తుండు కదా, సిగ్గుమాలి, సిగ్గు లేకుండా మాట్లాడుతుండు. ఎన్నో విషయాలనే సిగ్గు లేకుండా మాట్లాడే మాటలు. ఆయన భూమి ఉంది, ఆయన భూమి ఉంది కాబట్టి ఆయన లోన్ లేపిండు కాబట్టి ఆయనకు మాఫీ అయింది. తర్వాత ఈ వాళ్ళ ఇంటర్నల్ మ్యాటర్స్ ఏమన్నా ఉంటే కూడా, ఒకవేళ భీముని అంజయ్యకి కానీ విఠల్ కానీ వాళ్ళ ఇంటిలో ఇంటర్నల్ మ్యాటర్స్ ఏం తెలుస్తాయి? ఎవరికైనా ఏం తెలుస్తుంది? నాకు తెలియదు, హరీష్ రావు గారికి తెలియదు. ఎవరైనా ఆపద ఉందని చెప్పి వస్తే ఆయన మాట్లాడాల్సిందే ఆయన మాట్లాడిండు. ఆయన మాట్లాడిన దాంట్లో కూడా తేడా లేదు. దాన్ని హరీష్ రావుని ఖండిస్తున్నాము, ఖండించి పిచ్చిందా అని చెప్పేసి ఈయన ఉప్పొంగిపోతుండు. అది కరెక్ట్ కాదు. మరి ఆడ హరీష్ రావు గారిది ఏమీ తప్పు లేదు. తప్పు మాట్లాడింది, తప్పు మాట్లాడిచ్చింది, కూర్చోబెట్టి నేర్పించి మాట్లాడిపించింది మీరు.
అందులో ఏదైనా ఉంటే మీరు అంజయ్య మీరు చూసుకోవాలి. అది ఏముందో వాస్తవాలు మీరు అవసరం పడితే కోర్టుకు పోయి తేల్చుకోవాలి. కానీ హరీష్ రావు గారిని విమర్శించే హక్కు ఈ శాతగాని వెధవ ఆయనకు శాతగాక కొంతమంది పనికి మాలిన తయారు చేసి పనికి మాలినతో మాట్లాడిపిస్తాడు. నా మీద కూడా మాట్లాడి నేను ఏదైనా ఉంటే నేను ఏ విషయమైనా సరే ప్రాక్టికల్గా మాట్లాడితే ఏం చేస్తాడు, ఆయనకు చేతగాక కొంతమందిని తయారు చేసి వాళ్ళతోనే నన్ను తిట్టించే ప్రయత్నం చేస్తాడు. నీకు దమ్ము ధైర్యం ఉంటే సూటిగా నేను మాట్లాడిన మాటలకు నువ్వు జవాబు చెప్పాలి. నీకు దమ్ము ధైర్యం ఉంటే ఆడ హరీష్ రావు గారు చెప్పిండు కదా ఇది మాఫీ కాలేదని, నేను మాఫీ చేసినా రుజువు చేయాలి నువ్వు చేతనైతే. కానీ ఇటువంటి లంగ మాటలు మాట్లాడు బంద్ చేయి. ప్రజల తరపు నుంచి కొట్లాడి మాఫీ కాని వాళ్ళకి ఇప్పించే ప్రయత్నం చేయి. మేము చేసింది అప్పుడు గదే, మీరు కూడా ఇప్పుడు చేయాల్సింది గదే. ప్రజలు నిన్ను ఎన్నుకున్నది కూడా ప్రజలకున్న కష్టాలు దూరం చేసే కొరకని ప్రభుత్వ పరంగా ప్రజలకు మేలు చేస్తాం అనుకొని చేస్తే ఇంకా ప్రజలకు అన్యాయం చేసే విధంగా నువ్వు ప్రవర్తించద్దు. అదేముందో అంజయ్యకి ఏదైతే రుణమాఫీ కావాలనో దాని విషయంలో ఇప్పించే ప్రయత్నం చేయాలి. నీకేమన్నా బుద్ధి జ్ఞానం ఏమైనా ఉంటే తప్పించి ఈ రకమైన విమర్శలు చేయకూడదని చెప్పేసి ఆయనకి హితవు చెప్తున్నా. సరిపోతుందా?